ఎందుకంటే మీరు చాలామంది ప్రముఖుల దగ్గరకు పోయినారు. సో ఎక్కడ ఎలాంటి హెల్ప్ కాలే, ఓన్లీ దగడ్ సాయి అన్ననే హెల్ప్ చేస్తారని చెప్పి మీరు అన్నారు.
అవును.
సో అన్న నేను లైన్లో తీసుకుంటా. అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రో.
అన్న బాగున్నారా?
Yeah fine fine. ఎవరు?
సో అన్న నేను అనిల్ మాట్లాడుతున్నా, యాంకర్ని క్యూబ్ టీవీ.
యా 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 yeah చెప్పండి చెప్పండి.
అన్న ఏం లే అన్న, ఇక్కడ ఒక కుటుంబం వచ్చింది. మీ పేరు?
వినోద్ కుమార్ విజయ.
వినోద్ కుమార్ విజయ.
వినోద్ కుమార్ విజయ్ అని చెప్పి కూడా చిన్న పాపకి హెల్త్ ఇష్యూ ఉందని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది స్టూడియోకి.
యా యా అవును.
సో ఇంటర్వ్యూ మధ్యలో మీకు కాల్ చేస్తున్నాను నేను. సో నిజంగా మీ గురించి చెప్తుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
ఓకే చెప్పండి.
ఎక్కడ పోయినా ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు ఎలాంటి హెల్ప్ న్యాయం జరగలేదు. కేవలం దగడ్ సాయి అని ఒక్కడే మాకు హెల్ప్ చేసిండు. దగడ్ సాయి అని ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్పి కూడా ఆ కుటుంబం ఒక్కసారి వాళ్ళకి
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము.
వాళ్ళ కుటుంబం అంతా
ఇస్తున్నా కుటుంబానికి ఒకసారి.
యా
ఆయురారోగ్యాలతోని ఎప్పుడూ ఉండాలి. అన్న నమస్తే అన్న,
అన్న నమస్తే అన్న.
అమ్మ నమస్తే అమ్మా.
అన్న
మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోలేమన్నా, ఎప్పుడు మా మనసులోనే ఉంటారు.
అమ్మ అందులో నేను ఈ రోజు దాకా చెప్పేది ఏంటంటే, ఇప్పటిదాకా చేసిన సర్వీస్ అంతా నాతో పాటు ఉన్న తమ్ముళ్ళు నేను చేసే మంచి పనుల ఓ వందల మంది యాడ్ అయ్యారు. వాళ్ళ త్రూలో నేను చేసినా ఏం చేసినా కానీ ఇంతవరకు నేను సెల్ఫ్ గా మాత్రం చాలా చిన్న చిన్న చేసామ్మా, పెద్ద ఏం చేయలేదు. బట్ విషయం ఏంటంటే అది ఎవరికి రాని ప్రాబ్లం, వందల ఒక్కరికి వందల లక్షల ఒక్కరికి వచ్చే ప్రాబ్లం మీ పాపకు వచ్చింది. దురదృష్టకరం ఏంటంటే డబ్బుల్లోకి రావు అవి, అటువంటి వ్యాధులు డబ్బులు లేని వాళ్ళకి వచ్చి ఇబ్బంది పడతాయి అని చెప్పేసి. అదే మిడిల్ క్లాస్ లో లైఫ్ ఎట్లా అంటే ఎవరిని అడగలేని పరిస్థితి, ఎవరిని బతిమలాడలేని పరిస్థితి.
అవును,
అయినా కానీ మీరు మీ పాప కోసం నల్లాండ అది మంచిగా అనిపించి, అంటే ఆ బాధ చూడలేక నేను నాతో అయినది చేసిన నేను. బట్ ఏంటంటే మీరు
ఎప్పుడు రుణపడి ఉంటామన్నా మీకు.
అన్న మీరు మాకు మాకు అన్న మాకు మీరు స్పందించినంతగా, మీరు చేసినంతగా మాకు ఈ 2.5 సంవత్సరంలో మేము ఎంతోమంది దగ్గరికి వెళ్ళినామన్నా.
లేదమ్మా, నేను ఇంకా స్టిల్ నేను ట్రై చేస్తున్నా ఆల్రెడీ ప్రెసెంట్.
మాకు మీరు తప్ప ఇంతవరకు ఎవరు సాయం చేయలేదు అన్న. మీకు మళ్ళీ మీడియా పూర్వకంగా కానీ ఈ క్యూబ్ టీవీ వాళ్ళ ద్వారా కానీ మీకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. మీరు ఎప్పుడు సంతోషంగా, మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న.
So so
Thank you, thank you so much, thank you so much. And still అదే వర్క్ ఉన్నా.
Thank you అన్న.
ఆల్రెడీ నేను ప్రెసెంట్ కొత్తగా వచ్చిన హెల్త్ మినిస్టర్ లింక్ ఇస్తున్నాను అనమాట. అంటే వాళ్ళకు దామోదర్ రాజనరసింహ అని చెప్పి ప్రెసెంట్ హెల్త్ మినిస్టర్ అనమాట. సో వాళ్ళ ఛానల్ నుంచి ట్రై చేస్తున్నాం అనమాట. స్టిల్ మేము ట్రై చేస్తున్నాం. 2 days back నాకు తమ్ముడు భరత్ గుర్తు చేసింది అనమాట, హరీష్ భరత్ అన్న ఇట్లా మళ్ళీ ఒకసారి వాళ్ళు చేయాలన్నా అని చెప్పి.
సో
సో ఆల్రెడీ అది కూడా పెడుతున్నాము. స్టిల్ మళ్ళా అది ఇటు అయ్యిందనుకో భగవంతుని దయతో ఏదో ఇక. బట్ అది ఎంత అయినా కానీ ఇక ఇంతకుముందు గవర్నమెంట్ కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ తలుచుకుంటే పెద్ద మాట కాదు. కానీ అది ఏందో మరి వాళ్ళు ఎలక్షన్ మూమెంట్ వారికి ఏదో చేద్దామని అంటారు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు. ఈ రాజకీయ నాయకులు అయితే అలవాటే కదా. బట్ ప్రెసెంట్ ఉన్న హెల్త్ మినిస్టర్ ఎట్లుంటుందో మనకు ఐడియా లేదు. కనుక్కున్న తర్వాత హెల్ప్ ఇన్ కేసు ఏదో మరీ అంత కాకపోయినా సమ్వాట్ ఏదో హెల్ప్ అయినా కానీ మీకు కొంచెమైనా కొంచెం బెటర్గా ఉంటుంది కదా అని చెప్పేసి ప్రయత్నిస్తున్నా. అది ప్రయత్నించిన తర్వాత అయిపోయింది అనుకో 100% మీకు ఇంటిమేషన్.
Thank you.
రైట్ సాయన్న, చాలా మంది ప్రముఖుల దగ్గరికి వీళ్ళు వెళ్ళినా కానీ, మాజీ మంత్రులు ఇంటికి వెళ్ళినా కానీ కూడా వాళ్ళు ఆ నెల నెలలు తిప్పుకురు. కానీ కేవలం దగడ్ సాయన్న ఒక్కడే మమ్మల్ని ఆదుకుంటూ ఇప్పటికీ రీసెంట్గా వీళ్ళ ఇంటర్వ్యూ చేయడం కారణం కూడా మీరే అన్న.
అంటే ఏం లేదు బ్రో, విషయం ఏంటంటే వాళ్ళు వచ్చిన టైంలో అంటే వాళ్ళు ఒక పాప కోసము ప్రయత్నించే ఆ బాధని, వాళ్ళ ప్రయత్నించే స్టైల్ చూస్తే కొంచెం బాగా ఇబ్బంది అనిపించింది అనమాట.
అవును.
అంటే ఎవరు చూసినా కామన్ గా పాపను చూస్తే ఆటోమేటిక్ గా అరే ఇప్పుడు కామన్ గా మనకు భగవంతుడేమో డబ్బులు ఇవ్వలేకపోయిండు, మనల్ని 10 మందిని ఒక కోఆర్డినేట్ తెచ్చుకొని వాళ్ళతో హెల్ప్ చేయించే శక్తిని అయితే ఇచ్చింది. కానీ నా దగ్గర డబ్బులు ఉండి ఆమె ఇమీడియట్ ట్రీట్మెంట్ చేయించాలరా అన్న ఫీలింగ్ ఉండే.
సూపర్ అన్న.
అంటే వీళ్ళు ఆ పాప కోసం ప్రయత్నిస్తున్నారు. ఎట్లా అంటే పాపం ఆయన ఉన్న ప్రాపర్టీ అమ్ముకున్నాడు, అది అవసరాలకు అమ్ముకుంటే చాలా తక్కువ రేట్ వచ్చింది వాళ్ళకు.
అవునన్నా.
కనీసం అది ఆ ట్రీట్మెంట్ అంటే జస్ట్ హాస్పిటల్స్ కి అక్కడ ల్యాబ్స్ కి ఈ వీటికి కూడా సరిపోయే అనమాట డబ్బులు అవి.
యాక్సిడెంట్ కూడా అయింది.
ప్రెసెంట్ ఆయన ఉన్న బైక్ కూడా అమ్ముకుంటు రీసెంట్ గా. నా దగ్గరకు వచ్చినప్పుడు బైక్ ఉండే.
అవునంట.
తర్వాత వీళ్ళు మిడిల్ ఏంటంటే ఎవరైనా ఎట్లాంటి కొన్ని పేర్లు చెప్పొద్దు, మీరు లైవ్ లో ఉండొచ్చు. కానీ విషయం ఏంటంటే మేము సో ఫౌండేషన్ నుంచి మేము మీకు 30 లక్షలు ఇప్పిస్తాము, మాకు ఇంత అమౌంట్ వేయాలి, మాకు
అన్న. అవునంట, కాల్స్ వచ్చినాయంట ప్రముఖుల నుంచి కూడా, పేరు కూడా చెప్పడం జరిగింది వీళ్ళు.
అదే అదే అయితే వాళ్ళ పేర్లు వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం చూసుకోవాలి. వాళ్ళు ఎవరైతే పేర్లు యూజ్ చేస్తారో వాళ్ళు ఎటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
అవును.
ఎందుకంటే వాళ్ళు చేసేది ఎంతేమో పక్కకు పెడతారు, కానీ వాళ్ళ మీద నెగటివిటీ ఎక్కువ అవుతుంది అనమాట.
అవును.
ఇటువంటి ఇప్పుడు అమాయకుల దగ్గరికి ఇప్పుడు వాళ్ళు చేయడం పక్కకు పెట్టి వాళ్ళ దగ్గర దోచుకోవడం, ఇటువంటి గలీజ్ నా కొడుకులని అమ్మరు, ఇటువంటి ఇష్యూస్ అడ్డం పెట్టుకుని సంపాదించుకోవడం కూడా గలీజ్ అనిపిస్తుంది నాకు వింటుంటే.
అన్న. అవును. అవునన్నా.
సో అటువంటి టైంలో మేము ఎవరు వచ్చినా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం, మా అలవాటు అది. నేను కాదు, నా ఎంబర్ ఎవరు తిరిగినా నేను అవైలబుల్ లేకపోయినా నా ఎంబర్ తిరిగేటోళ్ళు ఎవరైనా అరే రండి అని చెప్పేసి ఇమీడియట్ ఎక్కడనో ఒకళ్ళు ఇప్పుడు ఇమీడియట్ మా తమ్ముళ్ళు అనమాట మధుప్రియ తీసుకెళ్లారు.
అవును. అవును.
ఇంకోటి కొంతమంది ఫోక్ డాన్సర్స్ ఉంటారు అనమాట, వాళ్ళ దగ్గర తీసుకెళ్లారు.
అవును.
వాళ్ళు ఇమీడియట్ అదే అవును వీడియో చేద్దాం అని చెప్పి చేస్తూనే ఉంటారు అనమాట.
అవును.
మాకు అలవాటు అనమాట, నా ఎంబర్ తిరిగేటోళ్ళకు సేమ్ అలవాటు నేర్పిస్తా. మన దగ్గరికి ఒక సమస్యతో వస్తే ఆ సమస్యని మనతో ఎంతవరకు అయితే అంతవరకు కేర్ చేయాలి.
ఓకే.
మనం తిరిగి thank you కూడా ఎక్స్పెక్ట్ చేయము. ఎందుకంటే మనకి భగవంతుడు ఇచ్చిన వరం ఏంటంటే మనం చెప్తే 10 మంది హెల్ప్ చేస్తారు.
అది గొప్పతనం.
మనం సొంతంగా చేసింది లేదు, ఏం లేదు, భగవంతుడు పైనకి బ్లెస్సింగ్ ఇస్తే చాలు అనుకుంటే మేము అటువంటి మైండ్ సెట్ మాది. సో వీళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్పిన నేను, అటు ఎవరు వచ్చినా కానీ మోసపోకండి, చేసేటోడు ఎప్పుడైనా డబ్బులు ఎక్స్పెక్ట్ చేయడు మన దగ్గరికి.
అవును.
ఇంకోటి ఏ ఆఫీస్ లో పోయినా కానీ ఎక్కడ పోయినా కానీ వాళ్ళు ఫస్ట్ మీకు ఇంత అమౌంట్ మాకు వస్తే మీకు డబ్బులు ఇప్పిస్తాం, చెక్స్ ఇప్పిస్తాం అంటే అవన్నీ కూడా ఫ్రాడ్, నమ్మకండి అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్పిన వాళ్ళకు.
ఓకే. అవును.
బట్ ఏంటంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే వాళ్ళకున్న పరిస్థితికి అరే ఏమో ఇది పెడితే ఏమైనా వస్తుందేమో అన్న ఆలోచనతో పెట్టేసారు వాళ్ళు.
అవును. ఓ వస్తాయేమో అని. అవును.
కానీ రీసెంట్ గా మీ ద్వారా కూడా ఇటువంటి మోసగాళ్ళకు ఒక మెసేజ్ పాస్ చేయండి, మోసం చేయకమని చెప్పి.
అవునన్నా. అవును. అవునన్నా. ఓకే అన్న. సో నిజంగా సాయన్న thank you అన్న, thank you so much.
ఓకే,
ఎందుకంటే మీ గురించి చాలా మంది విన్నే ఉంటారు, కానీ ఇలా ఆ కుటుంబం వచ్చి కంటతడి పెట్టుకొని కూడా ఆ సాయాన్ని ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి కూడా కుటుంబం చెప్తుంది. ఇంకా ఎంతో మందిని మీరు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా
లేదు మాకు యా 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 100% అది మా అలవాటు.
అన్న.
అది ఎట్లా అంటే మా రెగ్యులర్ రొటీన్ లైఫ్ అనమాట. మా దగ్గరకు వచ్చిన సమస్యని క్లియర్ చేయడమే మా ఒక మెయిన్ నేమ్ అనమాట. అది main.
ఓకే అన్న, thank you అన్న, Super అన్న, right అన్న, thank you.
Thank you, thank you, thank you.
Right. So viewers, మనం దగడ్ సాయన్నతో కూడా కాల్ మాట్లాడడం జరిగింది. సో అంటే తనకి తెలియకుండా మనం కాల్ చేసినాం, ఎందుకంటే ఒక కుటుంబం మన ముంగడికి వచ్చి కూడా ఇలా ఒక వ్యక్తి మాకు ఈ స్టేజ్కి, ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు చాలా మంది, అంటే ఇప్పుడు సాయన్న పేరు చెప్తే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు, కానీ తను ఒక సెలబ్రిటీ కాదు, ఒక పొలిటీషియన్ కాదు, is a normal person అనమాట. నార్మల్ పర్సన్ నుండి కూడా తను స్పందించి ఈ కుటుంబాన్ని ఇంకా తను చెప్తున్నాడు, మీ లైఫ్ స్టోరీ మొత్తం అన్న చెప్తున్నాడు అనమాట.
మన ప్రేమ.
సో సాయన్న నిజంగా నీకు ఆన్సర్ చెప్తున్నా. సో ఇంకా ఎన్నో హెల్ప్ చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరేమైనా చెప్తారా సాయన్న గురించి?
అన్న thank you అన్న, మీరు చేసిన సాయం మేము మర్చిపోలేము, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్న.
సో ఇంకా చాలా మంది కూడా మిమ్మల్ని మోసం చేశారు, పిలిచి పైసలు ఇస్తామని చెప్పి కూడా సోను సూద్ దగ్గర నుంచి కూడా మీకు వాళ్ళ మేనేజర్ దగ్గర నుంచి, అలాగే ఆ హర్ష సాయి నుంచి కూడా మీకు మేనేజర్ దగ్గర నుంచి కాల్స్ వచ్చినాయని చెప్పి కూడా మేము విన్నాం.
అన్నారు చాలామంది.
అసలు నిజమేనా అవన్నీ?
అవునండి, సోను సూద్ గారు మేనేజర్ అని చెప్పి కాల్ చేశారు ఒక ఆయన. కాల్ చేసి అజయ్ మల్హోత్రా అని చెప్పాడు. కాల్ చేసి ఫోన్ మాట్లాడుతుంటే మొత్తం అడిగాడు. ఫస్ట్ పాపకి ఏంటి ఏమైంది అని అడిగాడు. అడిగిన తర్వాత సరే ఓకే సార్ దగ్గర చారిటీ నుంచి మీకు హెల్ప్ అవుతుంది, మీకు ఫోన్లో ఒక యాప్ చెప్తా అది డౌన్లోడ్ చేయండి, సోను సూద్ చారిటీ ఫౌండేషన్ అని ఉంటుంది, అది డౌన్లోడ్ చేయండి అంటే చేశాను. చేసిన తర్వాత అందులో ఒక 6 నెంబర్లు ఉంటాయి, అవి చెప్పండి అన్నాడు. చెప్పాను. చెప్పగానే నా ఫోన్ మొత్తం హ్యాక్ చేసేసి నా అకౌంట్లో నుంచి అమౌంట్ కొట్టేశాడు.
ఓకే. ఎవరు సోను సూద్ వాళ్ళ?
మేనేజర్ అని చెప్పి 15,000 కొట్టేశాడు.
ఓకే. ఓకే. పాపం ఆ మనుషులను, అలాంటి మనుషులని
ఈయనే చాలా షార్ప్. కానీ మేమున్న పరిస్థితికి
సిచ్యువేషన్కి నాకు
వస్తే ఏమో అని చెప్పి ఒక ఎక్స్పెక్ట్ చేశారు.
అర్థం కాలేదు ఇగ ఆయనకి.
యాక్చువల్గా నేను అంత ఈజీగా ఎప్పుడు ఎవరి దగ్గర అది కాలేదు. సో అప్పుడున్న సిచ్యువేషన్లో ట్వీట్ చేశాను కదా,
అవును.
రెస్పాన్స్ అయ్యారేమో,
రియాక్ట్ అయ్యిండు, రెస్పాన్స్
రెస్పాండ్ అయ్యాడేమో అని చెప్పి.
ఎందుకంటే అందరికి హెల్ప్ చేస్తున్నారు. కరోనా టైంలో కూడా అందరికి హెల్ప్ చేశారు కదా! మాకు కూడా వస్తుంది కావచ్చు సాయం అన్న ఆశతోనే
మరి ఆ నెంబర్ల నుంచి మీరు కంప్లైంట్ చేయడం కానీ తర్వాత అలాంటివి ఏం చేయలే?
చేసేసిన అప్పుడు చేసాము కానీ ఇంకా అంతా మళ్ళీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కోర్టు చుట్టూ తిరగాలి అని అంటే కొంచెం ఇక అప్పటికి పాప హాస్పిటల్లో ఉంది ఆ టైంలో,
అయ్యో!
ఇగ మాకున్న ఈ బాధ
ఇంకా వద్దనుకొని
మళ్ళా
చాలు, ఇదంతా తిరగడం ఎందుకని ఇగ కొందరు
ఓకే.